Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు ramulu nayak గారు, తెలంగాణలో ఒక చర్చ ఏంటంటే, బీసీలకు గెలిపిస్తే నేను బీసీలను ముఖ్య మంత్రిని చేస్తాన ముఖ్యమంత్రి, మరి మహబూబాబాద్లో లంబడోలను గెలిపిస్తే లంబడోలకు కూడా మంత్రి పదవి ఇస్తాను ఎందుకు అంటలేరు అనేది ఒక చర్చ. ఎందుకు ఎందుకు అంటలేరు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు బీసీల జనగణన గిట్ట చేయాలనేది రాహుల్ గాంధీ ప్రతి మీటింగ్లలో చెప్తుంది. ఇవాళ ట్రైబల్ ఏదైతే లంబాడాస్ ఉన్నారో వన్ సైడ్ ఓట్ కాంగ్రెస్ పార్టీకి వేసారు. రెండు వేల పద్నాలుగులో ఇదే లంబాడాస్ మొత్తం మేము కేసీఆర్కి వేసారు, టీఆర్ఎస్. అప్పుడు గవర్నమెంట్ వచ్చింది, కేసీఆర్ది, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. పది సంవత్సరాలు ఆయన ఎంబడి ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో హైకమాండ్కు తెలుసు, ముఖ్యమంత్రికి తెలుసు, మంత్రులకు తెలుసు, నలభై నలభై ఐదు సీట్లు గెలిపించే దాంట్లో ప్రధాన పాత్ర పోషించారు. ఇవాళ లంబాడాల జనాభా ఉంది, నాతోటి మాట్లాడుతూ ఉంటాడు, మంత్రులు మాట్లాడుతూ ఉంటారు. ఈ లంబాడాల గిట్ట మనం కంపల్సరీ ఇవ్వాలి, లంబాడ సామాజిక వర్గానికి గిట్ట ఇవ్వాలి అనేది ఆయన ఎందుకు అన్నాడంటే ముదిరాజ్ జనాభా ఎక్కువ ఉంది, ముదిరాజులకు ఒకటి అవకాశం ఇస్తాం, లంబాడాది అయితే ఎట్లా ఉంది, ఏ క్యాబినెట్లన్నా ఉంటుంది, మొత్తం పదకొండు మందిని తీసుకురు, ఇంకా ఆరు ఏడు మందిలో డెఫినెట్గా లంబాడా గిట్ట అవకాశం వస్తుంది.
ఓకే, ఇప్పుడు అందరికీ కూడా కార్పొరేట్ పదవులు ఇచ్చారు, మరి మీ మీరేం ఆశిస్తున్నారు? మీకు ఎప్పుడు పదవి వస్తుంది? ఏంటి పరిస్థితి? మీ అనుచరులు ఎదురు చూస్తున్న పరిస్థితి?
ఇప్పుడు నేను ఉద్యమ నాయకునండి, ఉద్యమకారుని. నేను రెండు సంవత్సరాలు నా పదవి ఉన్నప్పుడే వదిలేసి వచ్చేసిన. నేను పదవులతోటి కాదు ముఖ్యం, నేను ముఖ్యమంత్రిని దించడానికి కంకణం కట్టుకుని ఆయన దించేసిన. మొన్న ముఖ్యమంత్రి గారు నేను కూర్చున్నాము, తర్వాత మా వేం నరేందర్ రెడ్డి, మా అడ్వైజర్ గారు కొంతమంది కూర్చున్నాను. అందరికీ నా మీద సింపతి ఉంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ జీరో. నేను నేను జాయిన్ అయినప్పుడు నేను పదవుల గురించి ఆలోచించి పోలే కదా. కొన్ని సందర్భంలో ముఖ్యమంత్రి ఇవ్వడానికి గిట్ట ఇది జరిగితే ఈక్వేషన్ కరెక్ట్గా దొరకక ఇప్పుడు వచ్చే సంవత్సరం ఏడు ఎమ్మెల్సీలు రిటైర్మెంట్ అవుతారు, ఏడు ఖాళీలు అవుతున్నాయి. అక్కడ గిట్ట అవకాశం ఇస్తారేమో, లేకుంటే ఇంకోటి ఏమన్నా ఇస్తుండొచ్చు. అయితే మనం ఇయ్యనంత మాత్రాన మనం ఇది చేసే అవసరం లేదు, వందకు వంద శాతం మేము ఇది చేస్తాం.
ఓకే, ఇప్పుడు మొన్న మహబూబాద్ సభలో సీఎం సభ అనేది కొంచెం అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పేసి
Utter flop utter flop utter నేను ఉన్నా కదా, నేను ఉన్నా, ముఖ్యమంత్రి ఉన్నాడు, మా డాక్టర్ మురళీ నాయక్ అక్కడ మహబూబాద్ ఎమ్మెల్యే ఉన్నాడు, మా డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్రుడు డాక్టర్ రామచంద్రుడు ఉన్నాడు, డిసిసి ప్రెసిడెంట్ ఉన్నారు. ఆ ఎండ బాగుండే, నాలుగు గంటలకు మనం మీటింగ్ పెడితే ఎండతోటి కొంత ఇబ్బంది అయింది. నీకు ఐదు ఆరు గంటలకు మొత్తం బ్రహ్మాండంగా జనాలు నిండింది, రోడ్డు మీద వేలాది మంది జనాలు ఉన్నారు. యాదానికి సోషల్ మీడియాలో ఎవరో ఖాళీ ఉన్నప్పుడు ఆ చీరలు వేస్తుంటే, ఇప్పుడు టీ న్యూస్కు చూడండి, ఏడ కాంగ్రెస్ పార్టీ ఖాళీ ఉంటుందో అక్కడ పెడుతూ ఉంటారు వాళ్ళు. అట్లా సోషల్ మీడియాలో వచ్చినంత మాత్రం హండ్రెడ్ పర్సెంట్
బస్సులో సీఎం హాఫ్ అన్ అవర్ అరగంట వెయిట్ చేశారు జనాల కోసం అని చెప్పేసి.
జనాల గురించి వెయిట్ చేయలేదు. జనాల గురించి అక్కడ ఆయన వచ్చిన తర్వాత హెలికాప్టర్లో ఇది ఉన్నప్పుడు ఏసీలో కొంత కూర్చోవాలి, కొంత అలసిపోయిండు అనే ఉద్దేశంతో అప్పటికే జనాలు వస్తూ ఉన్నారు. అది జనాల గురించి అర్ధగంట వెయిట్ చేసుడు కానీ అక్కడ ఉన్న జిల్లా నాయకులతోటి రివ్యూ చేసుకుంటూ, మంత్రులతోటి రివ్యూ చేసుకుంటూ ఎట్లా ఉంది మహబూబాబాదు, రేపు ఎట్లా ఉంది, ఎట్లా గెలవాలి, ఎలక్షన్ గురించి ఏం మాట్లాడాలని మాట్లాడారు. మంత్రులు ఉన్నారు, అందరూ ఉన్నారు అక్కడ. యాదానికి ఏమో జనాలు లేరు, అర్ధగంట ఇదయిండు అనేది టైం దొరికినప్పుడు అక్కడనే రివ్యూ జరుగుతుంది కదా,
ఓకే
అంతే తప్ప దానికి ఇది లేదనేది కాదు.
ఓకే తెలంగాణలో బీజేపీ పుంజుకుందా అంటే ఏం చెప్తారు?
ఇండియాలో ఏమో బూజే బీజేపీ డౌన్ అవుతుంది, తెలంగాణలో పుంజుకుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. కానీ ఓటర్ నాడి కనుక మనం చూస్తే తెలంగాణలో బీజేపీకి అంత ఇది లేదు. ఈసారి నేను చెప్తున్నా కదా, నూట రెండు సీట్లు మొన్న జరిగిన ఎన్నికలలో డెబ్బై సీట్లు ఇది యూపీఏ ప్రభుత్వానికి, అంటే ఇండియా కూటమికి వస్తుంది. ఇవాళ నీకు చూడు, చంద్రాపూర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది ఆడ, ఆయన ఎంపీ చనిపోయిండు, వాళ్ళ భార్యకు మంచి సింపతి ఉంది. ఎక్కడైతే ఛత్తీస్గఢ్ దగ్గర ఏది మన గడ్చోరులు ఏదైతే ఉందో అక్కడ సిక్స్టీ సిక్స్ పర్సెంట్ అయింది. ఎక్కడైతే ఆర్ఎస్ఎస్కు సంబంధించిన నాగ్పూర్ కానీ అక్కడేమో పోయినసారి కంటే వన్ పర్సెంట్ తక్కువ అయిపోయింది. ఇవాళ గడ్కరీ గిట్ట ఓడిపోయే ప్రమాదం ఉంది. అబ్కే బార్ మోదీ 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 ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళకు ఇది ఉంటే మాతోటి ఈయన ఇది చేస్తలేడు ఏమన్నా అంటే మోదీ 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 అనే పద్ధతిలో వాళ్ళు గిట్ట ఆర్ఎస్ఎస్ వాళ్ళు నారాజు ఉన్నారు. నేను అంటున్నా మా మా ప్రధానమంత్రి క్యాండిడేట్ నూట ఎనభై ఆరు వాళ్ళకి దాటదు అంటుండు, అదే ఫిగర్ గుర్తుంటుంది అని చెప్పి మేము నమ్ముతున్నాం.
ఇప్పుడు మీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చెప్తున్నారు, మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఎలక్షన్స్ తర్వాత బీజేపీలోకి వెళ్ళిపోతారని చెప్పేసి, ఆయన బీజేపీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి, నిజమే అంటారా?
ఆ ముఖ్యమంత్రికి దండం పెట్టాలి, అబద్ధం ఆడే దాంట్లో number one Guinness book record ఎక్కుతాడు. ముఖ్యమంత్రి ఉండి బీజేపీ పార్టీలో ఎట్లా పోతారండి? అక్కడికించి బీజేపీ పార్టీలో ముఖ్యమంత్రి జాతీయ భావ నేను గిట్ట పీడిఎస్లో చేసిన, ఆయన ఏబీపీలో చేసి ఉండొచ్చు.
ఆయన జాతీయ భావజాలం మొత్తం
కొంత ఇది ఉంటుంది తప్ప, కొంత సింపతి ఉంటుంది తప్ప అందులో పోయి ఈయన కలుస్తాడు భారతీయ జనతా. నేనేమంటున్నా అంటే ఈ ఎన్నికలు అయిన తర్వాత వాళ్ళ బిడ్డని బెయిల్ ఇవ్వడానికి ఆ బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేసి మీ సోబత్ ఉంటా, నాకు పార్టీ వద్దు ఏమొద్దు అనేది ఈయన విలీనమయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇవాళ మేము మ్యాండేట్ ఇచ్చారు, అరవై ఐదు సీట్లలో మేము గెలిచి ఉన్నాము, ఇరవై మంది ఇంకా రెడీ ఉన్నారు రావడానికి. మేమెందుకు బీజేపీ తోటి పోయి కలిసి మేము బీజేపీ ముఖ్యమంత్రి అవుతారని ఆయన చెప్పినంత మాత్రాన జనాలు నమ్ముతారా?
ఓకే, కేటీఆర్ అదే అంటున్నారు, హరీష్ రావు అదే అంటున్నారు, లక్ష్మణ్ అదే అంటున్నారు.
ఇది అయ్యే పనేనా? లేదా ఇది అయ్యే పని హరీష్ రావు అదే అండి. హరీష్ రావు వార్డు మెంబర్ గెలవని వాళ్ళకి నేను ముఖ మంత్రి చేసిన, వార్డు మెంబర్ గెలవనికి హరీష్ రావుకు మంత్రి లేదు ఆ రోజు, సుదర్శన్ రావుకి ఇస్తా అన్నాడు. ఇలా నా మిత్రుడు ఉన్నాడు ఎక్కడనే ఉద్యమకారుడు, చాలామంది ఉన్నారు. డోర్ వేసి కేసీఆర్ దగ్గర నాలుగు గంటలు కూర్చొని హరీష్ రావుకి ఇవ్వాలి మంత్రి అని ఎడుచుకుంటా బయటికి పోయింది ఈయన. ఆయన తీసుకొస్తే ఇవాళ హరీష్ రావు ఇవాళ చెప్తాడు. హరీష్ రావు ఏం చెప్తాడంటే, హరీష్ రావు అదే చెప్తాడు, కేటీఆర్ అదే చెప్తాడు, సంతోష్ రావు అదే చెప్తాడు. ఏం సత్యహరిచంద్రులా వీళ్ళు? లేకుంటే రాజ్యాంగం రాస్తారా? లేకుంటే కుట్ర పని తీయడానికి ప్రయత్నం చేస్తారు వీళ్ళు. అందుగురించి వాళ్ళకి ధీమా ఉంది, ఇంకా ఇంకా అహంకారం పోలేదు. డబ్బులు ఉన్నాయి మా దగ్గర, మా దగ్గర దొరతనం ఉంది, మా దగ్గర అహంకారం ఉంది. ఈ విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు వందకు వంద శాతం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీరు చూడండి, ఒక్క సీటు గిట్ట బీఆర్ఎస్ పార్టీకి గెలిచే అవకాశాలు ఉండవు.
ఓకే, ఇప్పుడు చివరిగా ప్రశ్న, మీకు ఎన్ని సీట్లు వస్తాయి? మీరు ఎంత సీట్లు వచ్చే అవకాశం ఉంది అనుకుంటున్నారు?
మాకు మెజారిటీ సీట్లు వస్తాయి,
డబుల్ డిజిట్ సాధిస్తారా?
డబుల్ డిజిట్ వందకు వంద శాతం సాధిస్తాము. మొన్న జరిగిన ఎన్నికల్లో ఒక్కో టైంలో నలభై ఒక్క సీట్లు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కాంగ్రెస్ పార్టీ అక్కడ మొత్తం జనతా పార్టీకి వస్తే నలభై ఒక్క సీట్లు మ్యాండేట్ ఇచ్చిన రాష్ట్రం అది, ఉమ్మడి రాష్ట్రం. ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంది. ఇవాళ ఇక్కడ పదిహేడు సీట్లలో మేము పది దాటుతాం, పది పన్నెండు దాటే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు పదిహేను సీట్లు మనం మీరు మార్జిన్ పెట్టుకున్నారు.
అవును,
ఒకవేళ పదిహేను సీట్లు క్రాస్ అవ్వకపోతే సీఎం సీట్కి ఎసరొచ్చే అవకాశం ఉందంటారా?
ఎందుకు ఎసరు వస్తుందండి? సీఎం సీట్కు పార్లమెంట్ ఎన్నికలకు ఏం సంబంధం? మెజారిటీ తగ్గి ఎట్లా తగ్గుతుంది మేమైతే అనుకుంటాం. మాకు మొత్తం కాన్ఫిడెన్స్ ఉంది. అంతకుముందు బీజేపీకి నాలుగు ఉన్నాయి, ఆ నాలుగు సీట్లు నరేంద్ర మోదీ గాలి అంటారు, కానీ గాలి లేదు. అది ఓన్లీ మీడియా తరపున, ప్రింట్ మీడియా, పేపర్ మీడియా, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా తోటి ఇది ఉంది. ఆ రోజులలో ఏమన్నారు, ఈ సీటు ఓడిపోతే అసలు రానే రాదు కేసీఆర్ ఉందని రోజులు కాంగ్రెస్ పార్టీ రాదన్నాడు. ఒక నమ్మకం ఉండే, వందకు వంద శాతం మీద మీద వ్యతిరేకత ఉంది, వందకు వంద శాతం ఫెడప్ అయి ఉన్నారు, ఎంప్లాయీస్ ఫెడప్ అయి ఉన్నారు, విద్యార్థులు ఫెడప్ అయి ఉన్నారు, వ్యాపారస్తులు, రైతులు రకరకాలుగా ఉన్నారు. తప్పకుండా మేము వస్తామన్నా డెఫినెట్గా ఇది అవుతుంది. పది సంవ మీరు చూడండి నందు గారు, ప్రతి ఎవరన్నా యూపీఏ ప్రభుత్వం పది సంవత్సరాలు మరి, ఎన్డీఏ ప్రభుత్వం టెన్ ఇయర్స్ అయిపోయింది, చంద్రబాబు నాయుడు పది సంవత్సరాలు, వైఎస్ రాజశేఖర రెడ్డి పది సంవత్సరాలు, కేసీఆర్ పది సంవత్సరాలు. అట్లా రాజకీయ బలం అంతే ఉంటుంది. కానీ మొత్తం జీవితాంతమే రాజరిక పరిపాలన. ఇలా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉంది. ఇవాళ ఈసారి కనుక బీజేపీ కనుక గెలుస్తే రాజ్యాంగానికే ముప్పు ఉంది, ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్కే ముప్పు ఉంది, ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగాలు రావు, రాజ్యాంగం మారుస్తారు.
ఓకే
ఇవాళ ఒక ప్రధానమంత్రి ఇచ్చే స్టేట్మెంటా అండి? ఇండియా సంపద అంతా ముస్లింలకు పెడతారనేది కాంగ్రెస్ పార్టీ ఎంత ఇది అంటే ప్రధానమంత్రి ఒక హిందువులకేనా ప్రధానమంత్రి? భారతదేశంలో గంగా జమున తేజ ఇది ఉంది, అందరం కలిసిమెలిసి ఉంటాము. రంజాన్ వస్తే వాళ్ళ దగ్గర మనం పోతాం, దసరా వస్తే వాళ్ళు వస్తారు, బక్రీద్ వస్తే మన ఇంటికి కూర వాళ్ళు పంపిస్తారు, వాళ్ళ ఇంటికి మనం పంపిస్తాము. ఇలా కాంగ్రెస్ పార్టీ ఉన్నందుకు అందరిని కలుపుకొని తీసుకుపోయే పరిస్థితి ఉంది. మేము రామ మందిరం కట్టినాం, మాకు ఓట్లు వేయండి.
ఓకే
రామ మందిరం కడితే బువ్వ పెడుతుందా మందిరం? మేము గిట్ట ఇది చేస్తాం. ఇవాళ మేము పబ్లిక్ సెక్టర్ కట్టినాం, బీహెచ్ఈఎల్, మిధాని, డిఫెన్స్, రకరకాలుగా దాంట్లో ఉద్యోగాలు ఇచ్చినాం, పిల్లలకు రిజర్వేషన్ ఇచ్చినాం. ఎవరైతే చదువు రాని వాళ్ళకి ఏమో హాస్టళ్ళు ఇచ్చింది, రెసిడెన్షియల్ పాఠశాలలు ఇచ్చినాం, రిజర్వేషన్ ఇచ్చినాం, చదువుపిచ్చినాం, ఉద్యోగాలు ఇప్పించినాం. కానీ ఉద్యోగాలు ఇచ్చి డాక్టర్లను చేసినాం, ఇంజనీర్లను చేసినాం, సైంటిస్టులను చేసినాం. ఏం అగరబత్తి అమ్ముకోవాలన్నా, మేము టెంకాయలు అమ్ముకోవాలన్నా?
ఓకే ఇప్పుడు మీ శేఖర్ అన్నకి ఎన్ని సీట్లు వస్తాయి తెలంగాణలో?
మా శేఖర్ అన్నాక ఆయనకే అడుగు, ఆయన తిరుగుతుండు కదా బస్ యాత్రలో. నేను అనుకుంటున్నా ఏమంటారు అది
గుండు సున్నా ఒక సీట్ కూడా రాదా?
గుండు సున్నా అనుకుంటున్నాను. ఏడ వస్తుంది, ఎట్లా వస్తుంది చూపెట్టు రాదు. పది సంవత్సరాలు నువ్వు చేసింది ఏమి? నువ్వు రైతులకు వా నరేంద్ర మోదీ ప్రధానమంత్రి బిల్ పాస్ చేస్తే దానికి అనుకూలంగా ఇది ఇచ్చినావు. ఇవాళ ఏం దగ్గర పోయి నువ్వు రైతుల దగ్గర పోయి మాట్లాడతావు? ఇవాళ విద్యార్థుల దగ్గర పోయి ఏం కేజీ టు పీజీ ఇచ్చినా, మీకు ఉద్యోగాలు ఇచ్చినా, మీరు నాకు ఓటేయండి, అయిపోయింది, ఈసారి నేను తడాక చూపెడతా, వచ్చేసారి నేను ఎన్నికల్లో వస్తానని చెప్పుకోవడానిక నేను అనుకుంటున్నా. ఒక మెదక్ మీద ఉండే మెదక్ గిట్ట మేము పుంజుకుంటున్నాము. మాకు ఇప్పుడు మదన్ రెడ్డి నర్సాపూర్ మెదక్, మెదక్లో మా ఎమ్మెల్యే ఉన్నాడు, సంగారెడ్డిలో జగ్గారెడ్డి ఉన్నాడు, తర్వాత అక్కడ ఇక్కడ సిద్దిపేటలో గిట్ల వాళ్ళ మీద కుటుంబ పాలన మీద బాగా వ్యతిరేకత వచ్చింది, గజ్వేల్లో ఇది ఉంది, ఈ అన్ని జాగాలు ఇది ఉంది. డెఫినెట్గా మెదక్ సీట్ గిట్ట మేము గెలుస్తాం. వెంకట్రామరెడ్డి అనే ఐఏఎస్ ఆఫీసర్ ఆ రోజు కలెక్టర్ ఉన్నప్పుడు ప్రజలను ఎంత ఇబ్బంది పెట్టినో ప్రజల మనసులో ఉంది అది.
ఓకే
మల్లన్న సాగర్ ప్రాజెక్టులో ముంపు గిరి అయిన వాళ్ళకు జైలుకు పంపించిండు. ఒక కలెక్టర్ కలెక్టర్గా కాదు, వెంకట్రామరెడ్డి దొరగా పనిచేసిండు. కేసీఆర్ ఏం చెప్తే అది చేసిండు, ఉట్టంటే ఉట్టు, సిట్ అంటే సిట్, కాలు పట్టుకుంటున్నాడు. ఒక కలెక్టర్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ పరువు తీసిండంటే వెంకట్రామరెడ్డి తీసిండు. అందుగురించే జనాలు ఆలోచన చేస్తారు.
మరి ఎంపీ టికెట్ ఇచ్చారు కదండి.
ఇస్తారండి, అది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ఎంపీ ఇస్తారు, ఎమ్మెల్యే ఇస్తారు, అన్నీ ఇస్తారు. మా దగ్గర చూసి ఇవ్వాలి టికెట్లకు, టికెట్లు ఇవ్వాలి గిట్ట. మీరు ఇంతకు ముందు అన్నట్లు ఖమ్మం
ఇప్పుడు ఐపీఎస్ క్యాండిడేట్కి ఎమ్మెల్యే ఎంపీ ఇచ్చారు, ఐఏఎస్ క్యాండిడేట్కి ఎంపీ ఎంపీ చేశారు, ఇద్దరికి ఎంపీ ఇచ్చారు.
ఏఐపి
ఇప్పుడు మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ ఇచ్చారు, వెంకటరామ ఐఏఎస్ ఆఫీసర్ ఆయనకేమో ఎంపీ టికెట్ ఇచ్చారు.
ఇంకో ఇంకో ఐఆర్ఎస్కి దేవులాడేడుతుండే కార్యకర్తలు లేరా? ఆ రోజు తెలంగాణ జెండా పట్టుకొని తిరిగిన వాళ్ళు లేరా? ఎందుకు ఇవ్వాలండి? సర్వీస్ వీళ్ళకే కావాలి, రిటైర్ అయితే పింఛన్ వీళ్ళకే కావాలి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఎస్పీ ఆజాద్ పెట్టుకొని ఎక్కడ పోయిండు? అట్లనే ఉంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఇంకా కొంత విలువ ఉంటుండే. ఒక ఒక ఎంపీ కాకపోతే ఏమవుతుంది? ఇప్పుడు నేను పది సంవత్సరాలు లేదు నాకు పదవిలా, నా సిద్ధాంతం ఉంది కదా, ఒకటి ఇది ఉంది కదా, నాకు ఎంపీ ఇస్తా అంటే ఏమంటే టీఆర్ఎస్లో వెళ్ళిపోతుందా? ఇలా కాన్షీరామ్ పెట్టిన సిద్ధాంతం ఏంది? పవర్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు రావాలనే తోటి బీఎస్పీ పెట్టింది. నీ ఉద్యోగానికి రాజీనామా చేసి కేసీఆర్ని విమర్శించి కేసీఆర్ దొంగ అనేటోడు, నువ్వు ఎన్నికలు ఓడిపోయిన తర్వాత కేసీఆర్ దొర దగ్గర పోయి మొత్తము ఏది మనము యుద్ధంలో పోయినప్పుడు ఢాల్ తలవార్లు అన్నీ ఆయన కాళ్ళకు ఇది చేసినట్లు చేసి ఇలా మా ఏదైతే ఉందో, ఏదైతే బడుగు బలహీన వర్గాలకు ఏదైతే ఇది ఉందో అది మొత్తం నాశనం చేసిండు ప్రవీణ్ కుమార్.